రాత్రి భోజనాన్ని ఉదయం అల్పాహారంగా ఇస్తున్నారంటూ సికింద్రాబాద్ పీజీ కాలేజ్ విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఉదయం ఇచ్చే బ్రేక్ఫాస్ట్ నాణ్యత లేకుండా ఉంటుందని మండిపడ్డారు. రాత్రి భోజనాన్ని వేడి చేసి అల్పాహారంగా ఇచ్చారని ఆరోపిస్తూ విద్యార్థులు ఆందోళనకు దిగారు. యూనివర్సిటీ అధికారులు స్పందించకపోతే ధర్నాకు దిగుతామని హెచ్చరించడంతో పోలీసులు, ఉన్నతాధికారులు వారితో చర్చలు జరిపారు. తమకు స్పష్టమైన హామీ ఇచ్చే వరకు నిరసన కొనసాగుతుందని విద్యార్థులు స్పష్టం చేశారు. సికింద్రాబాద్ పీజీ కాలేజ్ విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఉదయం ఇచ్చే బ్రేక్ఫాస్ట్ నాణ్యత లేకుండా ఉంటుందని విద్యార్థులు ధర్నా చేపట్టారు. రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
ఎస్ సౌజన్య, సికింద్రాబాద్ పీజీ కాలేజీలో అయితే విద్యార్థులు ఆందోళనకు దిగినట్టు తెలుస్తుంది. ఇక అక్కడ దాదాపు చాలా మంది విద్యార్థులు కూడా నిరసన చేపడుతున్నారు. ఎందుకంటే ప్రతిరోజు కూడా దాదాపు కొద్ది రోజుల నుంచి కూడా ఆ భోజనంలో నాణ్యత లేదు, రాత్రి మిగిలినటువంటి భోజనం ఏదైతే ఉంటుందో వాటిని మళ్ళీ ఉదయము మాకు పెడుతున్నారంటూ కూడా పూర్తిగా అల్పాహారంగా ఇస్తున్నారంటూ కూడా విద్యార్థులందరూ కూడా నిరసన చేపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాత్రి మిగిలిపోయినటువంటి భోజనంను మళ్ళీ వేడి చేసి అదే భోజనాన్ని మళ్ళీ వడ్డిస్తున్నారని చెప్పేసి కూడా విద్యార్థులు ఆందోళనకు దిగినట్టుగా తెలుస్తుంది. అయితే యూనివర్సిటీ అధికారులు స్పందించకపోతే ధర్నాకు కూడా దిగుతామని ఇటు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో అక్కడికి చాలా మంది పోలీసులు కూడా ఉన్నతాధికారులు వారితో చర్చలు కూడా జరుపుతున్నారు. మరోసారి ఇలాంటి ఆ జరగకుండా ఆ తప్పిదం జరగకుండా కూడా చూస్తామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఒక స్పష్టత వచ్చే వరకు కూడా మేము ఇలాగే కొనసాగుతాం, మేము ఇలాగే నిరసన చేపడతాం, ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి కూడా ఇలాగే చూస్తున్నాము, మళ్ళీ ఆ ఫ్రెష్ గా అల్పాహారం వడ్డిస్తామని చెప్తున్నారు, కానీ దానిపైన అసలు ఎవరు కూడా స్పందించట్లేదు. మేము ఖచ్చితంగా స్పందించాలి, స్పందించేంత వరకు కూడా మేము ఇలాగే రోడ్డు పైన బైఠాయిస్తామని చెప్పేసి కూడా అక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఇప్పటికే చూసుకోవచ్చు, గ్రేటర్ హైదరాబాద్ నగరంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఒకవైపు తనిఖీలు చేస్తూనే ఉన్నారు. నాణ్యతకరమైనటువంటి ఆహారాన్ని ప్రజలకు అందించే విధంగా బిజినెస్ లు కూడా కొనసాగించాలి. ఇటు యూనివర్సిటీలో కావచ్చు, ఇటు కాలేజెస్ కావచ్చు, హాస్టల్స్ లో కూడా ఫెసిలిటీస్ బాగుండాలి, అన్ని కూడా ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని కలుషితమైనటువంటి ఆహారాన్ని ప్రజలకు అందించాలి. హాస్టల్స్ లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా భవిష్యత్తులో వాళ్ళు చదువుకొని ఉన్న ఉన్నతంగా ఎదగాలి, అలాంటి పిల్లలు ఆరోగ్యకరంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం కొన్ని ఆదేశాలు కూడా జారీ చేసింది. అందరూ కూడా నాణ్యత పరంగా పరిశుభ్ర పరిశుభ్రమైనటువంటి ఆహారాన్ని అందించాలని చెప్పేసి కూడా చాలా మందికి చెప్పడం జరిగింది యూనివర్సిటీ వాళ్ళు కూడా. అయినా కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే విద్యార్థులు కూడా చాలా మంది కూడా గతంలో కూడా ఉస్మానియా యూనివర్సిటీలో కూడా హాస్టల్స్ లో కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. తర్వాత అధికారులు స్పందించి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక పరిశుభ్రమైనటువంటి ఆ వాతావరణాన్ని పాటిస్తూ కూడా కలుషితమైనటువంటి ప్రతిదీ కూడా అక్కడ అల్పాహారాన్ని అందిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదే విధంగా ప్రజెంట్ పీజీ విద్యార్థులు కూడా ఆందోళనకు దిగినట్టు తెలుస్తుంది. సో ఇక్కడ కూడా మేము స్పందించకపోతే, మేము ఎలాంటి రియాక్షన్ ఇవ్వకపోతే వాళ్ళు కూడా ఆ ఎలాంటి క్లారిటీ ఉండదు. కరెక్ట్ గా వాళ్ళు యూనివర్సిటీ అధికారులు కరెక్ట్ గా మాకు స్పందించి అల్పాహారాన్ని పరిశుభ్రమైనటువంటి వాతావరణం పాటిస్తూ, అలాగే అల్పాహారంగా మాకు ఇస్తున్నటువంటి భోజనం కల్తీ కాకుండా మనకు మాకు ఫ్రెష్ గా మాకు టిఫిన్స్, లంచ్ అన్ని అరేంజ్ చేయాలని చెప్పేసి కూడా విద్యార్థులు కోరుకుంటుంటారు. ఎందుకంటే మేము ఆరోగ్యంగా ఉంటేనే మేము చదువు పట్ల శ్రద్ధ చూపిస్తాము, అలాంటిది ఆహారాన్ని తినకుండా మేము ఎలా చదువుకోగలుగుతాం అని చెప్పేసి కూడా కొంతమంది విద్యార్థులైతే ఆ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా ఆ ఉదయం నుంచి కూడా అక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి ఒక వాతావరణం కనిపిస్తుంది. ఇటు పోలీసులు కూడా చాలా మంది అక్కడ ఉద్రిక్తత కూడా చోటు చేసుకుంది. దీంతో పోలీసులు అక్కడికి రావడం, వాళ్ళకి సర్ది చెప్పడం కూడా జరుగుతుంది. కానీ ఆ ఇటు పోలీసు ఉన్నతాధికారులు వాళ్ళకి చర్చలు జరిపినా, వాళ్ళకి సర్ది చెప్పినా కూడా యూనివర్సిటీ అధికారులు స్పందించిన తర్వాతనే మేము ఇక్కడ నుంచి విరమించుకుంటాము, ఈ ఆందోళన విరమించుకుంటున్నామని చెప్పేసి కూడా ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. Soujanya.
Right, thank you Lahari.